అధ్యక్ష, గౌరవ మహమూద్ అలీ గారు.
బల్మూరి వెంకట్.
అధ్యక్ష అధ్యక్ష మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అధ్యక్ష, ఏదైతే గత పదేళ్లలో ఉన్న రిక్రూట్మెంట్స్కి సంబంధించిన ఏదైతే జరిగిన కొన్ని తప్పిదాలని అనేకం ప్రభుత్వం సరిదిద్దింది. కానీ దాంతోపాటు G O forty six and three one seven సమస్యను కూడా ఏదైతే త్వరగా పరిష్కరించి ఆ యువకులకి అండగా నిలవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. దానితో పాటు టూ టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ సమస్యని పరిష్కరించడం జరిగింది. అది మన దగ్గర కూడా టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సికి సంబంధించిన పరిష్కారం పైన కూడా దృష్టి పెట్టి అది కూడా పరిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, దానితో పాటు ఏదైతే పదేళ్ళుగా మీరు ఏదైతే రిక్రూట్మెంట్ డిఎస్సి ఏదైతే సంబంధించిన వేకెన్సీస్ని స్కూల్స్ ఏదైతే మెరుగుపరచడానికి డిఎస్సిని ఏర్పాటు చేశారు, కాకపోతే అందులో పీఈటీ పీఈటీ పోస్టులు లేకుండే, కాకపోతే నెక్స్ట్ వచ్చే ఏదైతే ప్రవేశపెట్టే జాబ్ క్యాలెండర్లో కూడా పీఈటీ పోస్టులు ఉండే విధంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
Honourable minister.
అధ్యక్ష, వెంకట గారు చెప్పింది నోట్ చేసుకున్నాం అధ్యక్ష.